మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు దివంగత ఎన్టీఆర్ జయంతి సందర్భంగా విశాఖ జిల్లా పాత గాజువాక తెదేపా కార్యాలయంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కు ఘన నివాళి అర్పించారు. కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం విజయ్ కుమార్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆ మహానుభావుడు స్థాపించిన టీడీపీ నేడు ప్రజల హృదయాల్లో నిలిచింది అని అన్నారు. పేదవాడికి కూడు, గూడు, గుడ్డ అనే నినాదాన్ని తీసుకువచ్చిన ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తితో పార్టీ బలమైన శక్తిగా ఎదిగింది అని, ఎందరినో మహోన్నతులుగా తీర్చిదిద్దింది అని తెలిపారు. చంద్రబాబు దార్శనికత, లోకేష్ సమయస్ఫూర్తి రాష్ట్రాభివృద్ధికి ఎంతగానో దోహదపడుతున్నాయని చెప్పారు. కడప గడ్డ తెలుగుదేశం అడ్డా అనేలా మహానాడు వేదిక నిరూపించింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీడీపీ నాయకురాలు కొత్తపల్లి ఉషారాణి, డెబ్బై రెండవ వార్డు సీనియర్ నాయకుడు సోంపల్లి మాధవరావు, యజ్ఞప్రియ, కోయిలాడ శంకర్రావు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో అన్న ఎన్టీఆర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించి ఆరు నెలల కాలానికే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నటువంటి నినాదానంతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన ఘనత అప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అయితే, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి పార్టీలో నలభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఒక పార్టీ ఈరోజు దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అనేక వందలాది పార్టీలు ఉన్నప్పటికీ దేశంలో ఒక పెద్ద పార్టీగా కోటి సభ్యతాల్ని నమోదు చేసుకున్నటువంటి ఏకైక పార్టీ దేశంలో తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి ఏదైతే ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి పసుపు పండగ, మరి మనం చూసాం గతంలో కడప అంటే నా అబ్బ జాగీర్ అన్నట్టుగా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు. కానీ ఈరోజు కడప గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డగా మారినటువంటి పరిస్థితి ఈరోజు. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ ప్రతి సంవత్సరం ఈ పండగ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఒక మంచి వాతావరణం నింపే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ రాష్ట్రమే కాదు, పక్కన తెలంగాణ రాష్ట్రం, ఇతర దేశాల్లో కూడా అన్ని కంట్రీస్లో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడు గుడ్డ నీడ అన్నటువంటి నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అదే తరహాలో ఈరోజు ఏదైతే మరి మేము పెట్టినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తీర్మానాలు ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి. ఏదైతే ఈరోజు మేము ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ ఏదైతే చెప్పామో అందులో భాగంగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు రేపు జూన్ నెలలో మరి భర్తీ చేయడం జరుగుతూ ఉంది. రెండోది, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలన్నటువంటి ఆలోచనతో అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చి పేదవాడి కడుపు నింపే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రెండో సంతకం. అంతేకాకుండా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారాగా, నైపుణ్య శిక్షణ ద్వారాగా ఉమెన్ ఎంపవర్మెంట్, ఎవరైతే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్నటువంటి ఆలోచనతో మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చినటువంటి నైపుణ్య శిక్షణ ఏదైతే ఉందో మూడో సంతకం కింద. మరి ఇలాంటి నేపథ్యంలో రేపు ఏదైతే అకాడమిక్ ఇయర్ దగ్గర నుంచి తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు అరవై నాలుగు లక్షల మందికి పెన్షనీలు ఇస్తున్నటువంటి పరిస్థితి, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేల రూపాయలు చొప్పున ఈరోజు సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షనీదారులకు ఇస్తున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ, అది ట్రాక్ రికార్డ్. అంతేకాకుండా ఈరోజు ఏదైతే దీపం పథకం కింద ఇస్తున్నటువంటి మూడు సిలిండర్లు సుమారు కోటి లబ్ధిదారులకి ఈరోజు మరి దీపం పథకం కింద సిలిండర్లు అందజేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అలాగా మనం చెప్పుకుంటూ పోతే నలభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఎన్ని రోజులు మనం మాట్లాడుకున్నా రోజులు తర తరబడినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలాంటి నేపథ్యంలో ఆయన పుట్టినరోజు వేడుకలు మేము ఘనంగా జరుపుకోవడం, ఏదైతే కడప చాలామంది అన్నారు కడపలో మీరు అక్కడ పెట్టగలరా అని, కానీ కడపలో ఉన్నటువంటి ప్రజల స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీ అడ్డాయి కడప అని చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు పసుపు సైనికులు అక్కడ ఎక్కడ చూసినా నలుమూలల కడప ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పసుపు సైనికులు అందరూ కూడా ఈరోజు ఆ పండగకి మరి హాజరైనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరొకసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన ఉన్నప్పటికీ లేనప్పటికీ ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో ప్రజల గుండెల్లో వెళ్తా ఉన్నాయని చెప్పి మనం మనం చేస్తూ.